Hello friends, welcome to our channel Lucky and Mom's kitchen. So ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక కొత్త వంటకంతో వచ్చాను. అదేంటి అంటే గ్రీన్ చికెన్. అదేనండి, గ్రీన్ కలర్లో ఉండేటువంటి చికెన్ అన్నమాట. కలర్ వేసి చేస్తానని కాదు, కానీ దాని బదులు ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ తోటి చేద్దాము. ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఏం వేయలేదు, జస్ట్ ఆనియన్ కరివేపాకు మాత్రమే వేసి ఫ్రై చేస్తున్నాను. తర్వాత అల్లం పేస్ట్ వేసి చికెన్ వేసేస్తున్నాను. వేసేసి అందులో ఉప్పు కారము ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గనివ్వాలండి చాలాసేపు. కారం అయితే నేను వేయట్లేదు, ఎందుకు మీకు ఎండ్ ఆఫ్ the video తెలుస్తుంది. సో ఇప్పుడైతే చాలా వరకు మగ్గిద్దాము. ఈలోపు మనం కొన్ని టమాటాలు మిక్సీ పట్టేసుకుందాము. ఎందుకు అంటే గ్రేవీ కోసం అన్నమాట. కొంచెం మిక్సీ పట్టుకుంటే మన గ్రేవీ అనేది బాగా వస్తుంది కాబట్టి టమాటాలు నేను మిక్సీ పట్టుకున్నాను. ఈలోపు చికెన్ మగ్గనిద్దామండి. చికెన్ ఎంత మగ్గితే ఫస్ట్ ఎందుకు ఉప్పు పసుపు నేను రొటీన్గా అన్నిట్లో వేసుకుంటాను అంటే కొంచెం ముక్కలకి ఉప్పు అనేది పడుతుంది కాబట్టి నేను ప్రతి వెజిటేబుల్ కర్రీ కానివ్వండి ఏదైనా కూడా ఉప్పు పసుపు అనేది నేను ఫస్ట్ వేసేస్తాను. సో ఇప్పుడైతే మనము టమాటో మిక్సీ పట్టేసుకున్నాం, చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఈ ప్యూరీని ఏం చేస్తున్నానంటే చికెన్లో వేసేస్తున్నాను. గమనించారు కదండి, నేనైతే కారం వేయలేదు. ఇప్పుడే కారం వేసుకోవద్దు, ఎందుకు అంటే మీరు ముందు ముందు కంటిన్యూ చేయండి వీడియో, మీకు తెలుస్తుంది. సో ఇప్పుడైతే టమాటో వేసేసి బాగా మగ్గనిస్తున్నాను. ఎంత మగ్గాలంటే ఆ టమాటోలో నుంచి వాటర్ అంతా కూడా పోవాలి. సో ఇప్పుడైతే మనం అసలైనటువంటి రెసిపీకి వచ్చేసాము. అదేంటంటే చూస్తున్నారు కదా, నేను మిక్సీలో పుదీనా, కొత్తిమీర, అదేవిధంగా కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసేసి మిక్సీ పట్టుకున్నాను. మీరు ఎంత కారం తినగలరో అంత మిర్చి వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము, మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అది నేను కర్రీలో కలిపేస్తున్నాను. అందుకేనండి మనం గ్రీన్ చికెన్ అని దీనికి పేరు పెట్టాము. సో చూస్తున్నారు కదా, మనము వేసినటువంటి పుదీనా, కొత్తిమీర, అదేవిధంగా పచ్చిమిర్చి, కొంచెం ఎండు కొబ్బరితో చేసినటువంటి ఈ యొక్క పేస్ట్ని నేను చికెన్లో వేసి కలుపుతున్నాను. అదే ఆటోమేటిక్గా మనకు గ్రీన్ కలర్లో మారిపోతుంది. సో ఇది చాలా మగ్గనివ్వాలి, ఎందుకంటే ఎందుకు అంటే పచ్చి వాసన రాకుండా, లేదంటే మీకు అలానే పుదీనా వాసన, కొత్తిమీర వాసన వస్తుంది కాబట్టి. సో ఇప్పుడు నేను మీకు ఇది ఏం చేస్తున్నానంటే బాగా మగ్గనిస్తున్నాను. సో కొంచెం వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే మిక్సీలో మనకి ఏదైతే పేస్ట్ ఉందో అది మిగిలిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మగ్గనిస్తున్నాను. బాగా మగ్గేంత వరకు కూడా మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఈలోపు గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు. బట్ నేను ఎక్కువగా యూస్ చేసేది ఎవరెస్ట్ చికెన్ మసాలా, అందరికీ తెలిసిందే. సో ఇప్పుడైతే నేను చాలా మగ్గింది చూసారు కదా, ఎంత గుమగుమలాడిపోతుందంటే. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఎవరెస్ట్ చికెన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా వేసేసి చాలాసేపు మగ్గనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినటువంటి గ్రీన్ చికెన్ అనేటువంటి రెడీ అయిపోతుంది. సో మరి దీని టేస్ట్ అయితే వేరే లెవెల్ ఫ్రెండ్స్. కావాలంటే ఒక్కసారి మీరు ఇలానే చేసి చూడండి. ఒకవేళ మీరు ఎవరెస్ట్ నేను యూస్ చేయను, నేను గరం మసాలా వేసుకున్నా అన్నా ఓకే. సో మీకు కనుక వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.